ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈరోజు యేసుక్రీస్తు ఇచ్చే రక్షణ గురించి తెలుసుకుందాము. సాధారణముగా మనకు దేహము, ప్రాణము, ఆత్మ ఉన్నవి. దేహమును చలి నుండి రక్షించుటకు వస్త్రాలు ఉన్నవి. ప్రమాదము నుండి రక్షించుటకు హెల్మెట్టు, పాదరక్షలు కూడా ఉన్నవి. వాటిని తయారు చేయుటకు పరిజ్ఞానము గలవారు, నైపుణ్యము గలవారు ఉన్నారు. అలాగుననే ప్రాణ రక్షణ కొరకు రకరకాలైన ఆహార పదార్థాలు ఈ భూమి మీద మనకు ఉన్నాయి. ప్రాణరక్షణ కొరకై వాటిని తింటూ ఉన్నాం. శరీర రక్షణ కొరకు ఎలాగున వస్త్రాలు ధరించుకుంటున్నామో, ప్రాణ రక్షణ కొరకై ఆహార పదార్థాలు తింటూ ఉన్నాం. అంతేకాదు, మనకు వ్యాధి బాధలు వచ్చినప్పుడు ఔషధాలు, అలాగున్నే వైద్య సిబ్బంది, రకరకాలైన వాహనాలు కూడా మనకు ఉన్నాయి. వాటిని మనం ఉపయోగించుకుంటున్నాం. అయినప్పటికీ ఎక్కువ కాలం మనం బ్రతకడం లేదు. అయితే ఆత్మరక్షణ గురించి తెలుసుకోకపోతే నిత్య నరకము, అగ్నిగుండము ఉన్నది, యుగ యుగాలు ఉంటుంది. ఇలా చెబుతుంటే అసలు ఆత్మరక్షణ ఉన్నదా లేక ఆత్మ ఉన్నదా అని అడుగుతున్నారు. నన్ను అడిగితే నేను చెబుతాను, ఒకసారి కళ్ళు మూసుకొని నీ స్కూలును తలంచుకున్నట్లయితే స్కూలు నీకు కనబడుతుంది. స్కూలు కా మాత్రమే కాదు, నీవు చూసిన ప్రదేశములు నీ కన్నుల ఎదుట ఉన్నట్లుగా కళ్ళు మూసుకున్నప్పుడు కనబడతాయి. నీవు చూసిన ప్రదేశాలు మాత్రమే కాకుండా నీతో ఉండి వెళ్ళిపోయినటువంటి వారు కూడా నీ కన్నుల ఎదుట కనబడతారు. అదే ఆత్మ నేత్రము, ఆత్మ చెవులు, ఆత్మ యొక్క ప్రయాణం. ఆ ఆత్మ రక్షణ పొందకపోతే నిత్య నరకము, అగ్నిగుండములో కాలిపోతాము. ఆ ఆత్మ రక్షణ మనకి ఇవ్వడానికే యేసు క్రీస్తు ప్రభువారి లోకములో జన్మించి పాపము లేనటువంటి జీవితము జీవించి సిలువలో రక్తమును చిందించి మరణించి తిరిగి లేచినాడు అని నీవు నమ్మినట్లయితే నీకు ఆత్మరక్షణ దొరుకుతుంది. ఆయన మరలా ఈ లోకమునకు రాబోతున్నాడు. ఆయన వచ్చి పరలోకమునకు మనలను తీసుకొని వెళ్తాడు. రక్షణ ఇప్పుడే యేసు క్రీస్తు ప్రభును నమ్ముకొని ఆత్మరక్షణ పొందుము.